మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నవరాత్రుల సందర్భంగా ఈ మధ్యనే ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ కార్యవర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మరి ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులైనటువంటి శ్రీ బొగ్గవరపు సుబ్బారావు గారు ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టి మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వాసవి అమ్మవారి క్షేత్రాలన్నింటికీ మన జిల్లా తరఫున సారి పంపించాలనే ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. గత 4 రోజులుగా జిల్లాలో ఉన్న చాలా మండలాల్లో అమ్మవారి క్షేత్రాల్లో సారిని సమర్పించడం జరిగింది. మరి మన ఆర్యవైశ్యులు ఎక్కడికి ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా బ్రహ్మాండమైన స్వాగత సత్కారాలతోటి మమ్మల్ని స్వాగతించారు. వారందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. అలాగే మరి ఈరోజు ఇక్కడ దర్శి టౌన్కి రావటం జరిగింది. ఇక్కడ కూడా మన మహిళా తల్లులు అయితేనేమి, మన మిత్రులు ఆర్యవైశ్యులందరూ మరి ఇంతమంది ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైతే సంఘాలు ఈ పట్టణాలకే పరిమితమైనవి, పట్టణాలకు కాకుండా చిన్న చిన్న గ్రామాలకు కూడా వచ్చి మన వాళ్ళందరినీ యాక్టివ్ చేయాల్సిన బాధ్యతని మనం మర్చిపోకూడదు. మనం గనక వాళ్ళకి గనక మంచి చేయూత ఇస్తే బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతాయి. తప్పకుండా అందరినీ కలుపుకొని వెళ్ళి రేపు రాబోయే కాలంలో ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘానికి మంచి గుర్తింపు తేవాలని సుబ్బారావుని కోరుకుంటూ వారి కార్యవర్గం కూడా మంచి కార్యక్రమాలు చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి, జై జై.
ఇది చాలా సంతోషకరము. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఇంకా కూడా మన ఆర్యవైశ్యుల్లో ఎవరైనా కొద్దిగా పేద ప్రజలు ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా మన ఆర్యవైశ్య సంఘం కావచ్చు, లోకల్ సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు ఇబ్బంది పడ్డప్పుడు వారందరికీ తోడ్పాటు కలిగిస్తారని, ఈ సంఘాలకు సరైనటువంటి గౌరవం కూడా తెప్పిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున జిల్లాలోని అన్ని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అమ్మవారికి సార వాళ్ళని సంకల్పంతో మా ఆర్యవైశ్య పెద్దల సలహాతో స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరం కొన్ని గుళ్ళకు మాత్రమే ఇవ్వగలుగుతున్నాము. నెక్స్ట్ ఇయర్ ప్రకాశం జిల్లాలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి అమ్మవారికి సార పెడతాము.